Hi friends, welcome to our channel. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రుణమాఫీ కింద ఇప్పటికే వీరి ఖాతాలో డబ్బులు జమ చేయగా మరో పథకం ద్వారా మళ్ళీ డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ఈ నెల 16వ తేదీన చేయూత పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు 18,750 రూపాయలు అయితే మహిళల ఖాతాలో జమ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో అందరి ఖాతాలకి కూడా కంపల్సరీ ఇప్పటికే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే కోరింది. అయితే ఈ యొక్క ఈకేవైసీ అనేది చాలామంది అయితే ఇప్పటికే కంప్లీట్ అయితే చేసుకున్నారు. సో మీ నేమ్ అనేది చేయూత పథకం ఎలిజిబిలిటీలో ఉండి మీరు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదంటే కనుక కంపల్సరీ కంప్లీట్ అయితే చేసుకోండి. సో మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళి చేసుకోండి వెంటనే కూడా, ఎందుకంటే 16వ తేదీన యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం అయితే. సో దీనికి సంబంధించి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని అయితే ప్రభుత్వం ప్రతి పథకం ముందు కూడా చెప్తుంది. అదేవిధంగా ఈ పథకం ముందు కూడా చెప్తుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. 16వ తేదీన వారం రోజుల పాటు అందరి ఖాతాలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకి డేట్ ఫిక్స్ చేసింది. ఆ డేట్ అయితే మార్పు అయితే లేదండి, పక్కాగా ఈ తేదీని తీసుకురాబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ పైన కూడా షేర్ చేయండి.